హాయ్ అండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే స్వీట్ అనమాట. స్వీట్ నేను చేయట్లేదు, మా కోమలి చేస్తుంది. చాలా సింపుల్ స్వీటు, చాలా టేస్టీగా ఉండే స్వీటు. నాకు నిజంగా ఎంత స్వీట్గా ఎంత టేస్టీగా ఉంటుందని తెలియదు, లేకపోతే ఎప్పటి నుంచో చేసేదాన్ని. చాలా బాగుంది. ఇదేంటంటే ఫలోడా ప్యాకెట్ మనకి సూపర్ మార్కెట్లో దొరికిద్ది. దీంట్లో ఫ్లేవర్స్ కూడా ఉంటాయి అన్నమాట. చాలా రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. మ్యాంగో కానీ చాక్లెట్ కానీ చాలా ఉంటాయి. నేనైతే కేసర్ పిస్తా ఫ్లేవర్ తీసుకున్నా. చాలా బాగుంది ఈ ఫ్లేవర్ అయితే, నాకు భలే నచ్చింది. అంటే వేరే ఎట్లుంటాయో తెలియదు కానీ ఇది ఫస్ట్ టైం నేను తీసుకోవటం. నేను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా చూస్తా మళ్ళీ పక్కన పెడతా, ఎట్లా ఉంటుందో ఏమో, బాగుంటుందో బాగుంటుందో అని పక్కన పెట్టేస్తున్నాను. ఈసారి ఏంటంటే ఇంక సమ్మర్ కదా, ఇదేంటంటే కూల్గా తాగాలి, కూల్ కూల్గా తాగితే బాగుంటుంది. సమ్మర్ కదా ఇంకెటు ఒకసారి చూద్దాం, ఒకసారి చూస్తేనే కదా తెలిసేది ఏదైనా బాగుంటుందో బాగుండదని. అదిగా కాస్ట్ కూడా పెద్దగా ఏముండదు. ఇదైతే 20 రూపీసే ఆఫర్లో ఉంది. అది కాక నేను తీసుకున్నప్పుడైతే ఈ ప్యాకెట్ అయితే 20 రూపీసే. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందని తీసుకొచ్చాను అనమాట. వేరే ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి, ముందైతే ఇది చూసిన తర్వాత చూద్దామని ఇది తీసుకొచ్చాను. చాలా బాగుంది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుంటుందని. దాంట్లో ఏంటంటే ప్రాసెస్ ఉంటుంది, కోమలి అయితే చదివింది ప్రాసెస్ ఎలా చేయాలనేది. అంతా చూసిన తర్వాత దాంట్లో ఏముందంటే 1 లీటర్ పాలు 1 లీటరు వాటర్ అని ఇచ్చారు. కాకపోతే వాటర్ పోసుకోకుండా ఉంటేనే బెటర్ నాకు అనిపించింది. చాలా ఎక్కువైపోతాయి, ఎందుకంటే దాంట్లో కొంచెమే ఉంటుంది, ఎక్కువ ఉండదు. 2 లీటర్స్ అంటే చాలా ఎక్కువ అయిపోతాయి. నేను లక్కీగా ఏంటంటే నాకు డౌట్ వచ్చి నేను ఓన్లీ పాలతోటి చేస్తున్నా. ఓన్లీ పాలు, లీటర్ పాలు తీసుకొని చేస్తున్నాను. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా ఉంటుంది అనమాట. దాంట్లో సేమియా, ఇవి డ్రై ఫ్రూట్స్ ఇవి ఉంటాయి అన్నమాట. దానికి సంబంధించిన పిస్తా ఫ్లేవర్స్ ఇవన్నీ సంబంధించినవన్నీ ఉంటాయి. చాలా బాగుంది ఆ ఫ్లేవర్ అయితే, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో పిస్తా ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. నేను తీసుకొని బాగుంది అనిపించింది. వేరే ఎట్లుంటాయో తెలియదు కానీ ఇదైతే బాగుంది. మనకి మ్యాగీ చేసుకున్నంత ఈజీగా ఇది చేసుకోవచ్చు అనమాట. ఇది చిన్నపిల్లలు కానీ ఎవరైనా చేయొచ్చు ఈ స్వీటు. ఇది పెద్ద ప్రాసెస్ అయిందే కాదు. పాలు మరిగిన తర్వాత ఇది వేసి కొంచెం తిప్పడం, ఎందుకంటే సేమియా ఉంది కాబట్టి మనకి సేమియా ఉడకాలి కాబట్టి అది కొంచెంసేపు బాగా మిక్స్ చేస్తుండాలి, సిమ్లో పెట్టుకోవాలి. అది తిప్పింది ఒక 10 నిమిషాలు తిప్పితే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇది తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తాగితేనే బాగుంటుంది, వేడిది బాగుండదు. ఇదేంటంటే మనకి అసలు ఎంత మంచి ఫ్లేవర్, ఆ ఫ్లేవర్ అనేది అసలు ఎంత బాగా తెలుస్తుందో పిస్తా ఫ్లేవర్ అనేది. మనకేంటంటే ఎట్లా ఉంటుందంటే ఐస్ క్రీమ్ కనుక కరిగిపోయిన తర్వాత ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అనమాట. మనకి ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, అది కొంచెం కరిగితే ఆ ఫ్లేవర్ ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది. ఐస్ క్రీమ్ ఫ్లేవరే ఉంది. మనం దీంతో ఐస్ క్రీమ్ కూడా చేసుకోవచ్చు అని నాకు అనిపించింది. చూసారు కదా, నేను దాంట్లో వేసిన తర్వాత ఇది స్మెల్ చూస్తున్నా, అంత బాగుంది స్మెల్ అయితే, చాలా బాగుంది. నేను ఈసారి అయితే అన్ని ఫ్లేవర్స్ అదొకటి అదొకటి తీసుకొస్తా, మొత్తం తీసుకొస్తా. ఏదైనా ఏదే బాగుంటుందని నాకు ఇంక అనిపించింది అనమాట. ఈసారి అయితే మొత్తం తీసుకొద్దామని డిసైడ్ అయ్యాను. అంత బాగుంది. ఏముందంటే చాలా ఈజీ, మనకు పాలతోటి చేసుకోవటమే కాబట్టి పిల్లలు ఈ సమ్మర్కి కొంచెం కూల్ కూల్గా తాగితే చాలా ఇష్టపడతారుగా, కూల్ కూల్గా ఉండేది. ఇదైతే ఐస్ క్రీమ్ కూడా చేస్తాను నెక్స్ట్ టైం అయితే. నేను చాక్లెట్ ఫ్లేవర్ ఉంటే ఐస్ క్రీమ్ చేస్తాను, అది చేసుకొచ్చి అట్లా బాగుంటుందేమో నాకు అనిపించింది ఐస్ క్రీమ్ చేసుకుంటే. ఇప్పుడైతే కోమలైతే మరగబెడుతుంది, ఒక పక్కనైతే రైస్ ఉడుకుతుంది. ఇదైతే నేను నెక్స్ట్ డే తాగినాం మేము. ఈరోజు చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తాగినాం అనమాట. మంచిగా చాలా కూల్ అవ్వాలి. దీంట్లో సబ్జీ విత్తనాలు కూడా ఉన్నాయి, సబ్జీ గింజలు కూడా ఉన్నాయి దీంట్లో, మర్చిపోయి చెప్పటం. డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. మనం ఇంట్లో ఇంకా ఏది మన ఇంట్లో ఏంటంటే పాలు ఒక్కటే మనం తీసుకునేది. దీంట్లో మర్చిపోయి చెప్పటం, మీకు చక్కెర కూడా దీంట్లోనే వస్తుంది. ఇంకా చక్కెర అనేది ఇంకా ఫ్లేవర్ మీ ఒక్కొక్కరు ఎక్కువ తిన్నారనుకోండి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది, కరెక్ట్గా ఉంది. ఎందుకంటే మేము చక్కెర స్వీట్ చాలా తక్కువ కాబట్టి మాకైతే సరిపోయింది. నేను ఒక్క పాలు తప్పితే ఇంకేం తీసుకోలేదు ఇంట్లో నుంచి అయితే, అన్నీ దీంట్లోనే ఉన్నాయి. మేము ఎప్పుడైతే నెక్స్ట్ డే తాగుతున్నాం ఇది. మా కోమలి వాళ్ళు ఆల్రెడీ ఉదయం కోమలి నందిని చెరొక గ్లాస్ తాగారు. ఇదైతే 6 గ్లాసులు వచ్చినాయి మాకైతే. ఇది ఫలోడాని ఇది 6 మెంబర్స్కి అయితే సరిపోతాయి. ఎందుకంటే కోమలి వాళ్ళు ఆల్రెడీ చెరొక గ్లాస్ తాగారు. ఇప్పుడు మేము నలుగురు మళ్ళీ తాగుతున్నాం. ఈవినింగ్ మా వారు వచ్చిన తర్వాత అందరం కూర్చొని తాగుతున్నాం. ఇట్లాగా అందరం కూర్చొని ఎండాకాలం చల్ల చల్లగా ఇట్లా తాగితే చాలా బాగుంటుంది అనిపించింది. ఇంకా తీసుకొస్తా నెక్స్ట్ అయితే. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, నచ్చిద్ది. పిల్లలకైతే కంపల్సరీ నచ్చిద్ది, నిజంగా చెబుతున్నా, సూపర్ ఉంది. ఈజీ ప్రాసెస్ కూడా, పిల్లలే చేసుకుంటారు, మనం చేయాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళే చేసేసుకుంటారు. మ్యాగీ ఎలాగో సేమ్ ఇది కూడా అంతే, అది హాట్ ఇది స్వీటు, అంత ఈజీ ప్రాసెస్ అని చెప్తున్నా. అది వేరు ఇది వేరులేండి. చాలా బాగుంది. డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి దీంట్లో అక్కడక్కడ, అవి కూడా వచ్చాయి. మన ఇంట్లో పాలు తప్పితే ఏం అవసరం లేదు. ఇట్లాగా ఈ సమ్మర్కి ఇట్లా కూల్ కూల్గా ఎంజాయ్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది అనేది నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను. మాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం అయితే ఇంకా ఎక్కువ తీసుకొస్తా. చాలా బాగా కుదిరింది. ఎంత బాగుంటుందని తెలిస్తే ఎప్పుడో తెచ్చేదాన్ని, చాలా రోజులు మీద చూస్తున్నా, ఇంకెందుకు ఎందుకని అట్లా పక్కన పెట్టేస్తున్నాను. ఇదైతే చిన్న వీడియో, మా కోమలి తీసింది కాబట్టి, మా కోమలి వీడియో కాబట్టి అంతే పెట్టేస్తున్నాను, ఇంకెక్కువ యాడ్ చేయకుండా. మా కోమలి చేసిన వంట అని చెప్పలేం కానీ స్వీటు చాలా బాగా కుదిరింది. ఒకసారి అయితే మీ పిల్లలు కూడా ట్రై చేయండి. మీ అంతా దొరుకుతూనే ఉన్నాయి ఇప్పుడు, సూపర్ మార్కెట్ అనే కాదు, షాపుల్లో ఎక్కడైనా దొరుకుతూనే ఉన్నాయి. అప్పటంటే సూపర్ మార్కెట్ అనుకుంటాం కానీ ఇప్పుడు అన్నీ దొరుకుతూనే ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.